Chandrababu, Chandrababu, జై జగన్, జై జగన్, జై జగన్, జై విఎన్ఆర్, జై VNR.
Jaganmohan Reddy 175 175 అని చెప్పి ఆయన విజయాలు సాధించుకుంటాడని చెప్పి ఆయన మీద కక్ష సాధించుతో ఆయన ఈ మాదిరిగా రాళ్లతో కొట్టడం, రకరకాలు ఎన్ని చేసినా తగ్గేదే లేదనే మాదిరిగా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా 175 175 ఖచ్చితంగా వస్తాడు. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమం జనాలకి మంచిదే చేసినా కాబట్టి జనాలే ఎన్నుకుంటారు. ఆయన ఒకే మాట అన్నాడు, ఎందుకంటే నీకు నేను మీ ఇంటికి నేను సహాయం చేసుంటే మీ కుటుంబంలో ఒక బిడ్డలాగా నన్ను ఎన్నుకోండి అని చెప్పి సవాల్ చేసి చెప్తానంటే ఆయన ప్రతి గుండెల్లో దాచుకుని పోయి అట్నే గుండెల్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈసారి 175 175 అని చెప్పి ఖచ్చితంగా ఆయనే వస్తాడు, దాంట్లో డౌటే లేదు. కాబట్టి వాళ్ళ గుండెల్లో భయం వచ్చి రకరకాలుగా ఏదో ఎన్నో కారణాల వల్ల వాళ్ళని ఏదో చేయాలంటూ ఉన్నారు. ఎన్ని ఎత్తుగడలు వేసినా ఆయన సాధించేదానికి లేదు. ఒంటరి పోరాటంతో ఎన్ని పార్టీలు కుమ్మకైనా బీజేపీ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ, ఇవన్నీ పార్టీలు కలిసినా కానీ
కలిసినా కూడా జూన్ 5వ తారీఖు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయడం కన్ఫర్మ్.
ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా అతనే వస్తాడు, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఎందుకంటే ప్రజల గుండెల్లో ఆయన ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ప్రజలే ఎన్నుకున్నారు, ఎన్నుకుంటారు కూడా, దాంట్లో డౌటే లేదు. జై జగన్, జై జై జగన్.